అంటే అవన్నీ స్వార్థం కింద కనపడతాయి. నేను చేయమని అడిగాను అంటాడు వాడు. అదే వాడు సంస్కారవంతుడు అవ్వడం కోసం ఖర్చు పెడితే ఆ డబ్బు ఉపయోగపడుతుంది. ఊళ్ళో వాళ్ళందరినీ ఎందుకంటే పిలవడం? ఎవరో ఇటువైపు బంధువుల్ని అటువైపు బంధువులు పిలుస్తారు. 25, 30 పోనీ ఎక్కువ ఎక్కువ 50, 100, అంతకుమించి దేనికి? మొత్తం ఆర్భాటం మనకి. దీనివల్ల పొందేది ఏమిటో తెలియదు. ఇంతకీ ఆ పుట్టినరోజు జరిగే విధానం అది ఏమైనా ఏం గమనించలేదు, అయిపోయింది అంతే. దాని గురించి మళ్ళీ పత్రికల్లో వచ్చిందా లేదా, వీడియో తీసి అదో పెద్ద అనవసరపు ఖర్చు, 5 లక్షల వీడియో. ఆ ఆల్బమ్ తిప్పేవాడు కూడా ఉండడు ఎక్కడెక్కడ. ఇప్పుడు ఆల్బమ్ కూడా లేదు కదా, అన్ని ఫోనే, ఫోన్ చూసేవాడు కూడా. ఎందుకంటే 500 ఫోటోలు ఎవడు చూస్తాడండి, ఎవడు ఓపిక? 5 6 అయితే చూస్తాం. ఇక అక్కడ చూసినప్పుడల్లా అందులో మనకు కనపడేది మనమే, మనం ఉన్న ఫోటోలే, మిగిలిన ఫోటో మనకు కనపడదు. ఎంత ఆశ్చర్యమో మనుషుల స్వార్థం అనేది. పిల్లాడి ఫోటో కంటే కూడా మనం పక్కన ఉన్నాం, మనం పక్కన పంచి కట్టుకున్నామా లేదా, మన ప్యాంటు, మన చీర, ఈ చీర కాకుండా ఇంకో చీర కట్టుకుంటే బాగుండేది, మళ్ళీ చేయి పుట్టినరోజు కట్టుకో అంటే మన మీదే ఉంది మన దృష్టి. అటువంటిప్పుడు నిజంగా గమనించండి, మీ మీదే మీ దృష్టి ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు చూసుకుంటూ కూర్చోండి. మా ఫంక్షన్ ఎందుకు చూసుకోండి, 2 గంటలు చూసుకోండి, ప్రాణం విసిగిపోతుంది. ఏం చూసుకుంటాం? ఈ జీవితాన్ని గురించి లోతుగా ఆలోచించినందుకే ముండకోపనిషత్ కర్త అంగిరసుడు మన మొట్టిగా పెట్టి చెబుతున్నాడు, గుండు గీస్తుంటే ఏం జరిగిందో చూసుకో, జీవితం అంతా అర్థమవుతున్నాడు. గుండు గీసేటప్పుడు గీసేవాడిని గీయబడేవాడిని ఇలా తీసుకుంటాడు, ఒళ్ళో పెట్టుకుంటాడు, కొంచెం 3 నాట్లు పెడతాడు, షిక్ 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 అంటాడు. సరిగ్గా క్రెడిట్ కార్డు గీస్తే అదే వస్తుంది చూసుకోండి, షిక్ అని మొత్తం క్షౌరమని అర్థం అక్కడ గీకు. ఆ 3 అయ్యాక మొత్తం గట్టిగా పట్టుకుని, గట్టిగా పట్టుకుని పుట్టి వెంట్రుకలప్పుడు తెలుస్తుంది మొత్తం. ఇక్కడ గట్టిగా పట్టుకుని పిల్ల ఏడుస్తూ ఉంటుంది కదా పిల్లాడు, అలా పట్టుకుంటే వీడు ఎలా లాగేస్తారు మొత్తం. ఇంకా మొత్తం అంటే నలుపు లాగుతున్నది జుట్టు, గమనించిన తలనీలాలు ఇవ్వడంలో ఉండే విశేషం. లాగుతున్నది జుట్టు, అది నల్లగా ఉంటుంది. నలుపు తమో గుణానికి సంకేతం, నలుపు అజ్ఞానానికి సంకేతం. గీసేయగానే గుండు చూడండి, ఆడగుండైనా మగ్గుండైనా మెరిసిపోతూ ఉంటుంది, తోమేసిన ఇతర చెంబులాగా. బ్రహ్మాండంగా చింతపండు తోమితే ఇతర చెంబు ఎలా ఉంటుంది, అలా మెరిసిపోతూ ఉంటుంది. అసలు శుభ్రంగా మృదంగా వాయించుకోవచ్చు. మా చిన్నతనంలో అయితే కాశీపాడు హై స్కూల్లో చదువుకున్న రోజుల్లో గుండు కూడా అక్కల ఈ డిప్ప కటింగ్ అని చేసేవారు. పశ్చిమ గోదావరి వాళ్ళకి బాగా తెలుసు డిప్ప కటింగ్ అంటారు. నున్నగా గీసేస్తే చచ్చిపోయే వాళ్ళం ఆ రోజున స్కూల్లో పిల్లలందరూ కొట్ట పడారు. డిప్ప మామూలు అని దానికి డిప్ప మామూలు, ఇది ఎక్కడ మామూలు, ఇది ముత్యాలమ్మ జాతర మామూలు లాగా. ఇక కటింగ్ అయి క్షౌరం అయింది, బడికి వెళ్ళామంటే పెద్ద గొడవ అండి. మొత్తం అందరూ ఇది వాచిపోయి ఎర్రగా అయిపోయింది సాయంత్రానికి. అందరూ మామూలు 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 అంటే కొట్టడం అదో సరదా అనేవారు. మేము అనుకునే వాళ్ళు ఆడపిల్లలకి కర్మలు ఎదురా సుఖంగా ఉన్నారు వాళ్ళు, మొత్తం డిప్ప మామూలు. ఇది కాదండి, మీరు గమనించండి నిజం కాదండి. అక్కడ ఏం చెబుతున్నా అంటే ముండకోపనిషత్ కర్త ఏం జరుగుతుందో గమనించవయ్యా, ఎందుకు ఈ పేరు పెట్టాను నేను. అక్కడ నల్లగా ఉంది జుట్టు, అది అజ్ఞానం, అది తమోగుణం. దాన్ని తొలగించగానే నీకు శుభ్రంగా తెల్లగా కనపడిందా లేదా? గుండు చుట్టూ ఉన్నటువంటి నల్లటి జుట్టు అనే ఆవరణను మొత్తం తొలగించినట్టే ఆత్మ చుట్టూ ఉన్న మనస్సు అనే ఆవరణను తొలగించు, నీకు ఆత్మదర్శనం అవుతుంది అన్నాడు ఖచ్చితంగా. అనేక రకాల బంధాలు, తాపత్రయాలు, కోరికలు, ఆశలు, దురాశలు, కాంక్షలు, అసూయలు, ద్వేషాలు కలిసే ఇదే నల్లటి జుట్టు. ఇది మళ్ళీ కటింగ్ చేస్తే కుదరదు, మొత్తం తీసేయాలి. మళ్ళీ కటింగ్ చేసామనుకోండి, ఈ చెంప సరిగ్గా వచ్చిందా లేదా, ఇది సరిగ్గా వచ్చిందా లేదా, మీసకట్టు సమానంగా ఉందా లేదా, ఇన్ని రకాల ప్రక్రియలు వస్తాయి. మొత్తం తీసేస్తే ఏముండవుగా. అంచేత మనస్సును మొత్తం తీసేయాలి గుండు గీసినట్టే. అందుకని ముండకోపనిషత్తు అని పేరు పెట్టాడు ఆయన. అంగిరసుడు శిష్యుడు శౌనకుడు అడిగితే బోధ చేసి దీనికి ఏమిటి అని పెడితే తర్వాత ప్రచారంలో ముండకోపనిషత్తు వచ్చింది. ఎందుకంటే ముండనం అనే ప్రక్రియ, గుండు గీయడం అనే ప్రక్రియ అర్థమైతే ఇది అర్థమవుతుందయ్యా అన్నాడు. అంటే మన సంస్కృత ఔన్నత్యాన్ని గమనించండి. ఎన్నోసార్లు మనం రజక వృత్తి, బట్టలు ఉతకడాన్ని గురించి చెప్పుకున్నాం, తద్వారా బ్రహ్మజ్ఞానం. ఇప్పుడు క్షురక వృత్తి ద్వారా బ్రహ్మజ్ఞానం పొందడాన్ని చెబుతున్నాం. ఇంకా సేపు ఆగితే బట్టలు నేయడం ద్వారా, సాలెగూడు ద్వారా బ్రహ్మజ్ఞానం ఎలా పొందొచ్చో చెప్పుకుంటాం. ఆ శ్లోకం ముండకోపనిషత్తులోది.
కుమ్మరి పని ద్వారా బ్రహ్మజ్ఞానం ఎలా పొందొచ్చు అన్ని ఉపనిషత్తుల్లోనూ ఉంది. ఏ వృత్తిని తక్కువ చేయలేదు, ఏ కులాన్ని తక్కువ చేయలేదు. నువ్వు చేసే పనిని గమనించు, తద్వారా బ్రహ్మజ్ఞానం పొందవచ్చు, భగవంతుని చేరవచ్చు అని చెప్పిన ఏకైక జాతి భారత జాతి, ఏకైక మతం హిందూ మతం.